ప్రియమైన తల్లిదండ్రులకు నా నమస్కారాలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనందరము ఉండాలండి. ముఖ్యంగా ఈరోజు మీతో ఒక విషయాన్ని అయితే నేను మాట్లాడాలనుకుంటున్నాను. నవంబర్ 6వ తేదీన ఈ దినోత్సవం జరిగిందండి. అంతర్జాతీయ పర్యావరణ దోపిడీని నిరోధించే దినోత్సవము నవంబర్ 6వ తేదీన జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యుద్ధాల వల్ల మనకు వాతావరణం అనేటువంటిది పూర్తిగా కాలుష్యం అయిపోతూ ఉంది. కాబట్టి అందువల్ల మనం ఏం చేయాలంటే, యుద్ధాలు అనేటువంటివి జరగకుండా వేరే దేశం వాళ్ళతో మన దేశం వాళ్ళు ఎప్పుడూ సాన్నిహిత్యంగా మనము కలిసిమెలిసి జీవించాము అంటే మాత్రం ఖచ్చితంగా అప్పుడు యుద్ధాలు అనేటువంటివి జరగవు. యుద్ధాల వల్ల ఏమవుతుందంటే జనాభా చనిపోతున్నారు, తర్వాత అంగవైకల్యంగా మారిపోతున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఆస్తులన్నీ నశించిపోతున్నాయి. ఆ తర్వాత వచ్చేసి పర్యావరణం అనేటువంటిది పూర్తిగా డెస్ట్రాయిడ్ అయిపోతూ ఉంది, నశించిపోతుంది అన్నమాట. ఎందుకంటే పర్యావరణం బాగుంటేనే మనము బాగుంటాం అన్నమాట. ముఖ్యంగా ఆ ఉద్దేశము ప్రకారంగా ఈ నవంబర్ 6వ తేదీన దీన్ని ఏర్పాటు చేయడము జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పడానికి కారణం ఏంటంటే, మనము జనాభా అనేటువంటిది ఎక్కువైపోతుంది, కానీ ఆక్సిజన్ అనేటువంటిది పూర్తిగా తగ్గిపోతూ ఉంది. దాదాపుగా ఒక మనిషికి 550 లీటర్ల వరకు ఒక ఊహాజనితంగా మాత్రమే ఇది చెప్తూ ఉన్నారు. 550 లీటర్ల వరకు ఒక మనిషికి ఆక్సిజన్ అనేటువంటిది కావాలంట మనకు. కానీ ఒక రోజుకి 550 లీటర్లు ఆక్సిజన్ మనకు కావాలి. కానీ ఇప్పుడు దాదాపుగా 146 కోట్ల మంది ప్రజలు మన ఇండియాలో అయిపోయి ఉన్నారన్నమాట. అంతమంది కోట్ల మంది ప్రజలకు ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఫ్యూచర్లో శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు ఏమనంటే, మనకు ఆక్సిజన్ అనేటువంటిది పూర్తిగా తగ్గిపోతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆక్సిజన్ సిలిండర్స్ వీపును పెట్టుకొని బ్రతకాల్సి వస్తుందేమో అని చాలా వరకు భయపడుతూ ఉన్నారన్నమాట సైంటిస్టులు. అందువల్ల మనందరి బాధ్యత ఏంటి అంటే, నీ మీద నా మీద మనందరి మీద కూడా ఖచ్చితంగా ఒక బాధ్యత ఉందండి. ఏంటి అంటే చెట్లను పెంచాలి. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఏమని అంటే, చెట్లను పెంచడానికి మాకు స్థలం లేదు, లేకపోతే మేము రెంటెడ్ హౌస్, మేము ఎలా పెంచాలి అని చాలా మంది అనుకుంటారు. కానీ ఇది రాంగ్ అండి. ఎందుకంటే చిన్న చిన్న వాటిల్లోనే చక్కగా మనము ఇలాగ చెట్లను పెంచాలి. ఇలా ఎప్పుడైతే మనం పెంచుతామో ఆక్సిజన్ని మనం డెవలప్ చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. కాబట్టి ఈ పర్యావరణాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత నీ మీద, నా మీద, మన ఇంట్లో ఉన్నటువంటి వారందరి మీద, ప్లస్ సమాజం మీద ఖచ్చితంగా ఉంది అని మాత్రము ఈ వీడియో చేయడం జరుగుతుందండి. కాబట్టి ఇక్కడ ఒకసారి మనము చెట్లని చూస్తూ ఉన్నాము చూడండి, చిన్న చిన్నవేనండి. ఇక్కడ చిన్న చిన్నవే, పెద్ద పెద్ద కొన్నవేం కాదు. ఇది ఒక బాటిల్ అండి, చిన్న బాటిల్. ఈ చిన్న బాటిల్లోని ఒక ట్రీ వేసినప్పుడు ఎంత బాగా వచ్చింది చూడండి. అంటే మన ఇంటికి సరిపోయేటువంటి ఆక్సిజన్ మనము తయారు చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక చిన్న ఐడియాకు మాత్రమే నేను ఈ యొక్క మెసేజ్ని మీకు చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. చిన్న చిన్నవండి, చిన్న చిన్న బాటిల్స్ చూడండి. ఇది వచ్చేసి కూల్ డ్రింక్ బాటిల్.
తర్వాత ఇది కూడా ఒక బాటిల్ ఏంటంటే పనికిరానటువంటి వస్తువులు మన ఇంట్లో చాలా ఉంటాయండి. ఒకసారి చూడండి, మన ఇళ్ళల్లో ఎక్కడో ఉంటాయి. ఇవి చూడండి, ఇది ఒక చిన్న బాటిల్. ఇదేంటంటే పెనాయిల్ బాటిల్ అండి. వేస్ట్గా పడేయకుండా నేనే ఇలాగా చేశాను. మట్టి కూడా చాలా తక్కువ అండి, జస్ట్ కొంచెం మట్టి వేసి మాత్రమే ఇలాగ ట్రీని పెట్టాను. ఎంత బాగా ఎదిగింది చూడండి. ఇవన్నీ కూడా మనము మన చేతుల్లోనే ఉన్నాయండి. తర్వాత ఇదొకటి చూడండి, చాలా చిన్నది పడేసేటువంటి బాటిలే. కానీ ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ ఇవి పడేయడం వల్ల భూమికి ఏమైపోతుందంటే భూమిలో అవి కరగవు కాబట్టి వాటర్ కూడా భూమి లోపలికి ఇంకదు కాబట్టి ఎక్కువగా భూకంపాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వేస్ట్ చేయకుండా ఇలాగ మనము బాటిల్స్లో ట్రీస్ అయితే ఇలా పెంచాలి అనేటువంటి ఉద్దేశాన్ని మీ ముందైతే ఉంచుతున్నానండి డియర్ పేరెంట్స్. ఎందుకంటే మా పేరెంట్స్, మా పిల్లల యొక్క పేరెంట్స్ మేము చెప్పింది ఖచ్చితంగా వింటారు అని ఒక చిన్న ఆలోచన నాది. ఒకవేళ తప్పైతే క్షమించండి. తర్వాత ఇది మాత్రం ఏంటంటే కొన్నానండి, నా కొడుకు కొనిచ్చాడు. మనం కొన్ని పెంచాల్సిన అవసరం అయితే లేదండి. ఇది ఒక్కటి మాత్రం నేను చెప్పగలను. ఒకవేళ మీ ఇంట్రెస్ట్ని బట్టి ఒకవేళ కొంటాము అంటే ఓకే, ఇంకా హ్యాపీ. లేదండి మన ఇంట్లో పనికిరానటువంటి వస్తువులు బోలెడు అయితే ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి. ఇట్లా బాటిల్స్ అయితే ఏమి ఇంకా పనికిరానటువంటి చాలానే ఉంటాయి. మంచిగా కవర్స్ ఏమైనా ఉన్నాయనుకుంటే ఆ కవర్లలో కూడా మనం వేసి పెంచుకోవచ్చు. ఒక్కొక్కరు అంటారు పెద్ద పెద్ద కుండీలలోనే పెంచాలా అంటే లేదండి, చిన్న చిన్న వాటిల్లోనే చక్కగా మనము ఒక మంచి గార్డెన్ మనమైతే తయారు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కొంతమంది పెంచే పేరెంట్స్ ఉండొచ్చు. ఒకవేళ ఇన్ కేస్ అలవాటు లేని పేరెంట్స్ ఎవరైనా ఉంటే దయచేసి మీరు పెంచి మీ పిల్లల్ని కూడా ప్రోత్సహించాలి అనేది నా కోరిక అండి. తర్వాత వచ్చేసి మీ పిల్లలకైతే ఈరోజు క్లాస్ చెప్పడం జరిగిందండి ట్రీస్ గురించి. ఖచ్చితంగా పిల్లలు మీతో అయితే షేర్ చేస్తారు, ఈరోజు ఏం జరిగింది మీ స్కూల్లో, ఏమేమి చెప్పారు మ్యామ్స్ అని మీరు క్వశ్చన్ వేసినప్పుడు పిల్లలు అయితే మీకు చక్కగా ఆన్సర్స్ అయితే ఇస్తారు. ఖచ్చితంగా ఏమి ఈరోజు జరిగిందో కొంచెం పిల్లల చేత మీరు చెప్పించుకోండి. ఎందుకంటే పెద్దవాళ్ళు కొంతమంది ఉంటారండి, తెలియనటువంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. కొన్ని మెసేజెస్ అంతా కూడా పిల్లలకి మేము ఏర్పాటు చేయడం చెప్పడం జరిగింది ఈరోజు. దయచేసి ఈ క్లాస్ చెప్పడం అంతా ఒకటేనండి, చక్కగా చెట్లను పెంచండి, మన భూమిని మనం ప్రొటెక్ట్ చేసుకుందాము, తర్వాత మన యొక్క ప్రాణవాయువుని మనమే రూపొందించుకుందామండి. ఎందుకంటే ఈ విధంగా మనము చక్కగా గ్రీనరీని చూస్తూ ఉన్నప్పుడు మనకు ఆరోగ్యం బాగుంటుంది, కళ్ళకు కూడా చాలా మంచిగా ఉంటుంది, తర్వాత ఆక్సిజన్ కూడా చక్కగా మనకు క్రియేట్ అవుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరందరూ చెట్లను అయితే పెంచమని నేనైతే రిక్వెస్ట్గా అయితే కోరుతూ ఉన్నాను. అదేవిధంగా మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి గార్డెన్స్ అండి, ఇప్పుడు ఒక పాప ఉంది రా నాన్న, ఒక ఎగ్జాంపుల్ అండి. ఇప్పుడు ఈ పాప ఉంది, ఈరోజు రేపు మండే నుంచి మేము ఇదైతే ప్రోగ్రామ్ చేస్తున్నాం స్కూల్ తరఫున. ఇప్పుడు ఈ పాపే ఉంది, ఈ అమ్మాయి ఏం చేయాలంటే వీళ్ళింట్లో ఉన్నటువంటి గార్డెన్ చక్కగా వీడియో తీసేసి మాకు పంపించాలి. వీళ్ళ పేరెంట్స్ కానీ లేకపోతే ఈ పాప అయినా కానీ మాకు పంపించిందంటే మన గ్రూప్ ఉంది కదండి, స్కూల్ గ్రూపు, ఆ స్కూల్ గ్రూప్లో అయితే ఈ పాప నేమ్ పెట్టేసి, ఏం పేరునా సనా గార్డెన్ అని పెట్టేసి మేము మీ అందరికీ షేర్ చేస్తాం అన్నమాట. ఈ విధంగా మనందరం కూడా అలా కంకణం కట్టుకున్నాము అంటే ఖచ్చితంగా లేనటువంటి ఇళ్లలో కూడా గార్డెన్ అయితే చక్కగా తయారవుతుంది అనేది నా ఉద్దేశం అండి. కాబట్టి మీరందరూ కూడా దీనికి కొంచెము సమ్మతిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇలాగ పిల్లలందరూ గార్డెన్స్ అంతా కూడా మనందరం చక్కగా చూసి ఆనందిద్దాము. మీరందరూ కూడా దానికి కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ చిన్న మాటలన్నీ కూడా ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. దయచేసి చెట్లనైతే పెంచండి, అందరము ఆరోగ్యంగా ఉందాము అనేది నా కోరిక. ఓకేనండి, బాయ్ అండి, నమస్కారాలు. అందరూ బాగుండాలి, అందులో మనందరము ఉండాలండి. బాయ్.